ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. రాజకీయాల్లో శాశ్వత శత్రువులు కానీ శాశ్వత మిత్రులు కానీ ఉండరంటూ మరోసారి నిరూపితమైంది. దేశమంతా షాక్ అయ్యే విధంగా BJP కాంగ్రెస్ పొత్తు పెట్టుకున్నారు. అదేవిధంగా వారితో పాటు మరో పార్టీని కూడా కలుపుకున్నారు. నిజంగా ఇది షాకింగ్ విషయం అనే చెప్పుకోవచ్చు. ఎన్ని రాజకీయ విమర్శలు చేసుకున్నా అది పై పైన అని మరోసారి నిరూపితమైంది. సో విషయం ఏంటని చూస్తే కనుక BJP, కాంగ్రెస్ అలాగే ఎంఐఎం ఈ పార్టీలు ఒకదానికొకటి బద్ధశత్రువులుగా అయితే కనుక ఉంటూ ఉంటాయి. అయితే ఇటీవల మహారాష్ట్రలో జరిగిన పలు మున్సిపల్ ఎన్నికల్లో ఏ పార్టీకి క్లియర్ మెజారిటీ రాలేదు. దీంతో ఆయా మున్సిపాలిటీలో రాజకీయంగా బద్ధశత్రువులైన BJP, కాంగ్రెస్, ఎంఐఎం పార్టీలు పొత్తు పెట్టుకొని అధికార పార్టీని కైవసం చేసుకున్నాయి. ఈ పరిణామాలు ఒక్కసారిగా దేశవ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశమయ్యాయి. కలిసికట్టుగా బద్ధశత్రువులు. మహారాష్ట్రకు స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత అనూహ్య పరిణామం చోటు చేసుకుంది. బద్ధశత్రువులైన BJP, కాంగ్రెస్, ఎంఐఎం ఈ పార్టీలు రెండు మున్సిపల్ కౌన్సిళ్లలో పొత్తు పెట్టుకోవడం రాష్ట్ర రాజకీయాలతో పాటు దేశంలో కూడా కలకలం రేపింది. ముఖ్యంగా అంబర్నాథ్ మున్సిపల్ కౌన్సిల్లో మిత్రపక్షమైన ఏకనాథ్ షిండే వర్గం శివసేనను పక్కన పెట్టేందుకు BJP పావులు కలిపింది. అక్కడ కాంగ్రెస్ అజిత్ పవార్ నేతృత్వంలోని ఎన్సీపీతో జతకట్టి అంబర్నాథ్ వికాస్ అఘాడీ పేరుతో కూటమి కట్టి అధికార పీఠాన్ని దక్కించుకుంది. ఇక ఈ స్థానిక పొత్తులపై ఇరు పార్టీల రాష్ట్ర స్థాయి నాయకత్వం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. BJP అగ్రనేత ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ దీనిపై స్పందిస్తూ ఇలాంటి పొత్తులకు పార్టీ నాయకత్వం ఆమోదం లేదు, ఇది ముమ్మాటికి పార్టీ క్రమశిక్షణ ఉల్లంఘించడమే అని మండిపడ్డారు. మరోవైపు BJP మిత్రపక్షమైన శివసేన ఈ చర్యను సంకీర్ణ ధర్మానికి విద్రోహం అని విమర్శించింది. 12 మంది కౌన్సిలర్లపై కాంగ్రెస్ వేటు సిద్ధాంతాలకు విరుద్ధంగా బీజేపీతో పాటు చేతులు కలిపినందుకు కాంగ్రెస్ పార్టీ కూడా కఠిన చర్యలు తీసుకుంది. పార్టీ ఆదేశాలను బేఖాతరు చేస్తూ పొత్తు పెట్టుకున్న 12 మంది కొత్తగా ఎన్నికైన కౌన్సిలర్లను పార్టీ నుంచి సస్పెండ్ చేస్తున్నట్లు ప్రకటించింది. అధికారమే లక్ష్యంగా స్థానిక నేతలు తీసుకునే నిర్ణయం అటు అధికార పక్షంలోని ఇటు మిత్రపక్షంలో ప్రతిపక్షంలో కూడా ప్రకంపనలు అయితే సృష్టించింది.